పంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు. ఇవి మూడు రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
హే, రంగు పతంగి వచ్చింది, హే, నింగి సింగిడి అయ్యింది, హే, చల్ చరక్ తెచ్చింది. Let's go, let's go, let's go, let's go, hey, పాత బస్తీకి జాओ, హే, ధూల్పేటకు భాగో, హే, ఇటు మాంజా లే జా. Let's go, let's go, let's go, let's go.
దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చే, చెట్లు పూలను పూసేలే, పండ్లు నిండుగా కాసేలే, ఇంట్లో పంటలు నిండే, పశువులు పాడినిచ్చిందే, బంధువులంతా చేరి సందడి ఎంతో చేసే, సంక్రాంతి ఇంటికి వచ్చేసే, గుండెల వాకిళ్ళలో బంధం ముగ్గులు వేసే, జ్ఞాపకాల ముద్దలలేసే.
हे, चिचलक मारेंगे, हे, गोलकोंडा को जाएंगे, हे, मच्चा ढील डालेंगे। Let's go, let's go, let's go, let's go, hey, मेरा प्लास्टिक मांझा है, तेरा नायलॉन मांझा है, मामा पेच को आजा, खींच कांड अपा करेंगे।
భోగి మంట భాగ్యం, వెచ్చనైన రాగం, మకర రాశి తొంగి చూసి ఆయుష్ పోసే, కనుమ నాటి యోగం, గోవులకు స్నానం, పశువుల పాదాలు మొక్కి రైతు తరించే, కడప వీధులు కనుమకు కదం తొక్కెగా, ఒంగోలులో గిత్తలు పోటీ కురికెగా, పల్లెల్లో ముగ్గుల పందెం, భూమికే అద్దెను అందం, గొబ్బెమ్మల చుట్టూ గానం ఆడబిడ్డలు చేసే, దైవమిచ్చే దీవెనలీనాడే. కష్టం మరిచి కళ్ళు మెరిశాయే, ఇండ్లు ఇంద్రధనస్సులయ్యాయే.
హే, చల్ డబ్బీర్పురా హే, నడు దూద్ బౌలి హే, మంచి పతంగి తెద్దాం. Let's go, let's go, let's go, let's go, hey. చల్ పోటీకి పోదాం హే, దిల్ జీతా ఇద్దాం హే, దమ్ము చూపించొద్దాం. Let's go, let's go, let's go, let's go.
Bhogi.
ఇక్కడ మేము 9 సంవత్సరాల్లో ఏకధాటిగా డైలీ మార్నింగ్ 5 ఓ క్లాక్ నుండి 6, 6:30 వరకు యోగా చేస్తున్నాం. దానిలోనే భాగంగా ఇక్కడ మాకు ఈ ఆలోచన వచ్చినందుకు మా అనంతరావు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు.
జీవితంలో మనిషి యొక్క శారీరక శ్రమ తగ్గింది బాగా. మీ యొక్క సమయపాలన చూసుకొని కనీసం యోగా, వాకింగ్, జిమ్, మీ యొక్క టైం చూసుకొని కంపల్సరీగా శారీరక శ్రమతో మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అంటున్నాను. జై శ్రీరామ్.
ఈ కార్యక్రమం పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆరోగ్యం కాపాడుకోవాలంటే పెద్దగా ఏం ఖర్చు ఉండదు, తక్కువ ఖర్చులోనే ఆరోగ్యం బాగుంటుంది. మనం ఎంతెంత ఆర్భాటంగా చూసి ఖర్చులు పెట్టుకొని తింటామో మనం అంతా హాస్పిటల్లో పెట్టవలసి వస్తుంది.
యోగా సోదరులకు, చిన్నారులకు, ఇక్కడికి వచ్చిన మహిళా మనులందరికీ కూడా ప్రతి ఒక్కరికి భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ పండగ విశిష్టత గురించి అందరూ కూడా ఒక్కొక్క వాక్యాన్ని ఎంతో అద్భుతంగా చెప్పడం జరిగింది. ప్రతి పండగకు ఒక కాల పరిమాణం అనేది దాటుతూ వస్తాం మనం. వేరే కొత్త కాలానికి వెళ్తున్న టైం లోపల ఏమి తినాలి, ఏమి తినకూడదు అని చెప్పి అప్పుడు ఒక శాస్త్రవేత్తలుగా మన పెద్దలు గమనించి చేసినవే ఈ వంటకాల లోపల ఒక భాగం. దాన్నే ఇప్పుడు మనము చాలా మర్చిపోయారు. ఇప్పుడు మనము సంక్రాంతి రోజు మహిళగా అందరూ కూడా చాలా సంతోషం. చాలామంది అంటే ఏది వెస్టర్న్ డ్రెస్సులు కాకుండా లంగా ఓణీల్లో కనిపించేసి.